Hi viewers, welcome to Cinema Panchayathi. నేను మేమ. సో ఈరోజు మనం చూసుకున్నట్టయితే కనుక కొండా సురేఖ గారి వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో తెగ దుమారం లేపుతున్నాయి. విషయం ఏంటంటే ఆవిడ మాట్లాడే దీనిలో ఒకసారిగా నాగచైతన్య సమంత విడాకులకి కేటీఆరే కారణము, ఆయన రేవు పార్టీలు చేసుకుంటారు అండ్ హీరోయిన్స్కి మత్తు పదార్థాలు ఇవన్నీ తీసుకుంటారు అని చెప్పేసి ఆవిడ మాట్లాడడం జరిగింది. సో దీనివల్లనే వాళ్ళకి డైవర్స్ అయినాయి, ఇలాంటి ఇష్యూస్ వల్లనే అని చెప్పేసి చెప్పింది. సో దీని గురించి బాగా వైరల్ అవుతుంది. అండ్ సో దీని గురించి నాగార్జున గారు కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. మెయిన్ థింగ్ నాగార్జున గారు రెస్పాండ్ అయ్యారు. మీ రాజకీయ ప్రత్యర్థులతో వేరే విధంగా మీరు ఫైట్ చేయండి, వ్యక్తిగత విషయాలు వేరే వాళ్ళ వ్యక్తిగత విషయాలను మీరు దయచేసి బయటికి ఇలా మాట్లాడొద్దు అని చెప్పేసి ఈ మాటలు కూడా వెనక్కి తీసుకోవాలి, ఇలాంటి మాటలు మాట్లాడొద్దని నాగార్జున గారు ట్వీట్ చేయడం జరిగింది. వ్యక్తిగత గౌరవం ఇవ్వండి, వేరే వాళ్ళ పర్సనల్ విషయాలు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన ట్వీట్ చేశారు. అండ్ నాగచైతన్య గారు కూడా సేమ్ ఇదే విషయాన్ని మళ్ళీ రీట్వీట్ చేశారు. అండ్ దీని గురించి మెయిన్లీ సమంత ఎవరి గురించి అయితే వన్ ఆఫ్ the టాపిక్గా మాట్లాడారో సమంత గారు కూడా దీని గురించి రెస్పాండ్ అవ్వడం జరిగింది. సో ఆవిడ స్టైల్లో ఆవిడ రెస్పాండ్ అయ్యారు. ఈ సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ని ఒక వస్తువులా చూస్తారు, ఎన్నో కష్టాలు నష్టాలు తట్టుకొని మేము నుంచుంటూ ఉంటాము. ప్రేమ, పెళ్ళి, విడిపోవడం ఇలాంటివన్నీ మా పర్సనల్, ఇది వేరే వాళ్ళకి ఎవరికి సంబంధించింది కాదు. దయచేసి ఇలాంటి పర్సనల్ విషయాలని పొలిటికల్ చేయొద్దు, మీరు ఇంకా వేరే విధంగా మీ ఆపోజిట్ పార్టీస్ వాళ్ళతో మాట్లాడండి అని అండ్ సమంత గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ అయితే నెట్టింట దుమారం లేపుతుంది ఇదే విషయము. సో ఇది ఒక్కరితో పోయేది కాదు కాబట్టి ఇలా చేయడం కరెక్ట్ కాదు. సురేఖ గారు అమ్మాయి గురించి మాట్లాడడము యాజ్ ఏ ఉమెన్ అయి ఉండి కరెక్ట్ కాదని చెప్పి దీని మీద చాలామంది రెస్పాండ్ అయ్యారు. చిన్మయి తనకి ఎంతో బాగా డబ్బింగ్ చెప్పి సమంతకి ఎప్పుడు డబ్బింగ్ చెప్తూ ఉంటుంది, మీ అందరికీ తెలుసు. తను ఉమెన్స్ అనగానే తను ముందు ఉంటుంది, మీ అందరికీ తెలుసు. తను ఒక ఫెమినిస్ట్ కూడా. సో తను కూడా ఇలా సమంతని యూట్యూబ్స్లో ఇలా అలా ట్విట్టర్స్లో ఇలా అందరూ చాలామంది తన్ని అనవసరంగా మాట్లాడడము, ఇలాంటివి మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి చిన్మయి రెస్పాండ్ అయింది. అండ్ మన మాజీ ఎమ్మెల్యే రోజా గారు కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఇలాంటి మాటలు కరెక్ట్ కాదు, ఇంకా వేరే విధంగా మాట్లాడచ్చు, రాజకీయాల్లో ఉన్నంత మాత్రాన ఇలా సినిమాలో ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి రోజా కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఇలా చాలామంది ఈ విషయం గురించి రెస్పాండ్ అవుతున్నారు. చూద్దాం ఇంకా ఎక్కడి వరకు వెళ్తుందో. సో ఇలాంటి మరిన్ని విశేషాల కోసం please like, share, subscribe Cinema Panchayathi.